నాయుడుపై హిందూపూర్ mp gorantla madhav చేసిన వ్యాఖ్యలను నెల్లూరు పార్లమెంటు టీడీపీ అధికార ప్రతినిధులు సాబీర్ ఖాన్, చెముకుల కృష్ణ చైతన్యలు తప్పుబట్టారు. చంద్రబాబు చావటం ఖాయమన్న నువ్వు ఎప్పుడో సామాజికంగా సమాజంలో హత్య కావింపబడ్డావని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. నోరు అదుపులో పెట్టుకో గోరంట్ల అంటూ హెచ్చరించారు. చంద్రబాబుని విమర్శించే స్థాయి నీకు లేదని హితవు పలికారు. బీసీల ఆర్థికాభివృద్ధి కోసం ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ఏకైక నాయకుడు చంద్రబాబు అని తెలిపారు. గడిచిన నాలుగున్నరేళ్లలో దాదాపు అరవై వేల కోట్ల రూపాయల బీసీల ధనాన్ని దోచుకున్న దొంగ జగన్మోహన్రెడ్డి అని తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. సీఎం జగన్మోహన్రెడ్డి తలపెట్టిన సాధికార బస్సుకు ప్రజాదరణ కరువైందని ఎద్దేవా చేశారు. నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
gorantla madhav గుర్తుపెట్టుకోవాలి. మాధవ్, చంద్రబాబు నాయుడు గారు సావాలి అని చెప్పి మాట్లాడిన నువ్వు ప్యాంట్ ఇప్పదీసి సోషల్ మీడియాలో అడ్డమైన వాళ్ళకి నీ ప్రైవేట్ పార్టీలు చూపించిన రోజునే ఈ సమాజంలో సామాజికంగా హత్య గావింపబడ్డావు. నువ్వు ఏ రోజో సాగుపడినటువంటి నువ్వు చంద్రబాబు గారి గురించి మాట్లాడుతున్నావంటే నీకంటే నీచమైన వ్యక్తి ఇంకో లేరని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి బీసీల గురించి మాట్లాడారు ఈయన. బీసీల సామాజిక అభివృద్ధి కోసం వైకాపా పార్టీ జగన్మోహన్ రెడ్డి బీసీల కోసం ఏదో చేశాడని చెప్పుకొచ్చారు. బీసీల రాజ్యాధికారం కోసం, ఆత్మగౌరవం కోసం పాటుపడిన మహాత్ముడు ఎవరైనా ఉన్నారంటే ఈ దేశంలో మొట్టమొదటి వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత గత ప్రభుత్వంలో బీసీల ఆర్థిక అభివృద్ధి కోసంగా ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బీసీలని ఆర్థికంగా సామాజికంగా ముందుకు తీసుకొచ్చినటువంటి బీసీల దేవుడు చంద్రబాబు అని చెప్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి బీసీల కోసం పనిచేసిన వ్యక్తి. గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంలో దాదాపుగా అరవై వేల కోట్ల రూపాయల బీసీల ధనాన్ని దోచుకున్నటువంటి దొంగ జగన్మోహన్ రెడ్డి. బీసీ సాధికారత పేరుతో బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేసుకుంటే బీసీ కార్పొరేషన్ల ద్వారా బీసీల అభ్యున్నతి కోసం ఖర్చు పెట్టాల్సినటువంటి కోట్ల రూపాయల ధనాన్ని లూటీ చేసినటువంటి ద్రోహి జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ చెప్తా ఉన్నాం, సామాజికంగా సోషల్ మీడియాలో ప్రైవేటు పార్టీలు చూపించి హత్య గావించబడినటువంటి మాధవ్, సామాజికంగా ఎప్పుడో చావబడినటువంటి నువ్వు ఈ రోజున చంద్రబాబు నాయుడు గురించో చంద్రబాబు నాయుడు గారి సావు గురించో మాట్లాడతావు. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని మాట్లాడుతూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మాధవ్కి సరైన శాస్తి జరగబోతా ఉంది. ఎక్కడైతే గెలిచాడో అక్కడే అదే బీసీలు, అదే ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కలిసి రాజకీయ సావు కూడా నీకు తేబోతా ఉన్నారు. నీ రాజకీయ సమాధి పైనే తిరిగి మళ్ళీ తెలుగుదేశం పార్టీ అక్కడ జెండా రెపరెపలాడబోతా ఉంది అనంతపురంలో.
నమస్కారం.
ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఒక పథకాన్ని తీసుకొని వచ్చారు. పథకం అంటే ప్రజల్లోకి వెళ్ళాలి. సామాజిక సాధికార బస్సు యాత్ర, సామాజిక సాధికార బస్సు యాత్ర కాదిది. రాష్ట్ర స్థాయిలో నుంచి క్షేత్ర స్థాయిలో వరకు వైకాపా నాయకుల అసంతృప్తివాదుల సంఘీభావ యాత్ర. ఈ రాష్ట్రం మొత్తం మీద వైసీపీకి ఒళ్ళు చించుకొని సొక్కాలు చించుకొని పనిచేసినటువంటి వైసీపీ నాయకులు ఈ ప్రభుత్వానికి నూకలు చెల్లి రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం బంగాళాఖాతంలో కలిసిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ అటు వైసీ అటు టీడీపీ అటు జనసేన అనే చూపులు చూసే పరిస్థితుల్లో సామాజిక సాధికార బస్సు యాత్ర పేరుతో అసంతృప్తివాదుల సంఘీభావ యాత్ర చేపట్టడం జరిగింది. అందులో మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, అలాగే జోనల్ ఇన్ఛార్జీలు బస్సులో తిరిగి వీళ్ళని సంఘీభావంతో బుజ్జగింపు కార్యక్రమం చేస్తారు. అరే నాయన, మయూరే పార్టీలు వైసీపీ టీడీపీలో లేకపోతే జనసేనలో వెళ్ళబాకండి, మేము ఏదో విధంగా ఈసారి దౌర్జన్యాన్ని పాల్పడి మళ్ళా ప్రభుత్వంలోకి వద్దామని ఆలోచనతో వెళ్తే అక్కడ బెడిసి కొట్టింది. ఏ ఒక్కరు కూడా ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేల మాట వినే పరిస్థితుల్లో లేరు. అలాగే ప్రజా ఆదరణ కరువు అయిపోయింది. ఎక్కడ కూడా ఈ బస్సు యాత్రకి ఎక్కడ సంఘ ఎక్కడ కూడా ప్రజలు బ్రహ్మరథం పట్టే పరిస్థితి లేదు. ఊరికే బస్సు వెళ్తుంది, మళ్ళా వస్తూ ఉంది. ఈ విషయంలో ఫ్రస్ట్రేషన్ అయ్యి ఎక్కడికక్కడ ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు తెలుగుదేశం పార్టీ నాయకులపై బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నారు, అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాయి. ఏ విధంగా ఈ ప్రభుత్వం ప్రజలు ఆదరిస్తారు? ఈ నాలుగు సంవత్సరాల ఆరు నెలల కాలంలో పారిశ్రామిక అభివృద్ధి శూన్యం, ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలకు అన్ని అన్ని వర్గాలకు మోసం చేశారు. రోడ్లు దుర్భరమైన రోడ్లు, సంక్షేమం పది రూపాయలు ఇస్తే వంద రూపాయలు లాక్కునే పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఈ ప్రభుత్వానికి ప్రజలపై విశ్వాసం కోల్పోయారు. గతంలో మంత్రులు కావాలన్నా, ఎమ్మెల్సీలు కావాలన్నా చంద్రబాబు నాయుడు గారు తిట్టానో, తెలుగుదేశం పార్టీ నాయకులపై కేసులు పెడితేనో, నారా లోకేష్ గారిపై అసభ్యకరమైన పదజాలంతో వాడితేనో మంత్రి పదవులు వచ్చే పరిస్థితి ఉండింది. జోగి రమేష్, కొడాలి నాని, అనిల్ కుమార్ యాదవ్, అలాగే దువ్వాడ శ్రీనివాస్, ఇలాంటి వాళ్ళు ఈ కోటాలోకి వచ్చిన మంత్రులే. రోజా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులపై తిడితేనో, చంద్రబాబు నాయుడు గారితోనో తిడితేనో, తెలుగుదేశం పార్టీ నాయకులపై కేసులు పెడితేనో ఆ పందాలో వీళ్లకు మంత్రి పదవులు వచ్చినాయి. అవి కాస్త అయిపోయింది. ఇంకా టికెట్ల పందా వచ్చింది. గోరంట్ల మాధవ్కి తన బాడీతో ఎక్కువ సమయం కేటాయించాలి, తన వ్యక్తిగత అవసరాలు ఎక్కువైపోయినాయి కాబట్టి ఈసారి అతను టికెట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, తన బాడీతో లోకులకి చాలా న్యాయం చేయాలనుకుంటున్నాడని అనుకున్నాడేమో జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈసారి గోరంట్ల మాధవ్కి టికెట్ ఎగ్గొట్టే పరిస్థితి. మళ్ళా ఈ gorantla madhav చంద్రబాబు నాయుడు గారిని చంపేస్తానో తిడితేనో మళ్ళా టికెట్ వస్తాను. ఒరే నాయన, చంద్రబాబు నాయుడు గారు పోయి తిట్టి పెదవులు తెచ్చుకునే దౌర్భాగ్య పరిస్థితుల్లో మీరు దిగజారిపోయినారంటే మీ బతుకులు ఎందుకు అని అంటున్నా.